Hello hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మరొక ధనుర్మాసం ముగ్గుతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజైతే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేమిటంటే ఈరోజు మేము తిరుమలకైతే వెళ్తున్నామండి. పనులన్నీ కూడా నిన్న రాత్రే చేసి పెట్టుకున్నామండి. ఇక తెల్లవారుజామునే లేచి ఇంకా తిరుమలకైతే బయలుదేరామండి. ఇక ఈ ముగ్గు వీడియో ఎలా వచ్చింది అనుకుంటున్నారా? ఇదైతే నేను నిన్న తీసిన ముగ్గు వీడియో అండి. నేను ముందుగానే మీకు షేర్ చేశాను కదా, ఒకరోజు ముందుగానే వీడియో తీసి పెట్టుకుంటాను, తర్వాత రోజు అయితే పోస్ట్ చేస్తాను. ఇక మేము తిరుమలకు వెళ్ళిన తర్వాత లైవ్ వీడియో చేయాలనుకుంటున్నానండి. స్వా స్వామివారి అలంకరణ బయట అంతా, లోపలికైతే అలో లేదు కదండి, బయట అంతా చాలా చక్కగా అందంగా అలంకరించారండి. రెండు కళ్ళు చాలవండి. మా వారు ముందుగానే వెళ్ళి చూసొచ్చారు. మళ్ళీ మేము ఇప్పుడు వెళ్తున్నాము. తిరుమల అయితే మీకు కూడా చూపిస్తాను, ఎలా ఉందో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.